హాయ్, హలో, నేను Srinivas Sarakadam. ఒక అందమైన అమ్మాయి మీకు ఫోన్ చేసింది అనుకోండి, అమ్మాయి చాలా అందంగా ఉంటుందని తెలుసు. సో డెఫినెట్గా మీరు ఫోన్ లిఫ్ట్ చేస్తారా చేయరా? చేస్తారు. చేసి మాట్లాడతారా? మాట్లాడరా? మాట్లాడతారు. సో ఏమైనా జస్ట్ ఏమైనా మాట సాయం చేయమన్నా సరే చేస్తారు. జనరల్గా ఏంటంటే ఆ అమ్మాయికి ఉన్న పవర్ అలాంటిది. అందులో అందంగా ఉన్న అమ్మాయి అంటే డెఫినెట్గా టెన్త్ క్లాస్ అబ్బాయి దగ్గర నుండి ఒక ఎనభై సంవత్సరాల పర్సన్ వరకు కూడా వెరీ హ్యాపీ టు ఆన్సర్ అనమాట. సో ఇది జగమెరిగిన సత్యం. అంటే ఒక టూ త్రీ పర్సెంట్ పీపుల్ తప్పితే, సో మనందరం ఒప్పుకోవాలి అది. అయితే ఇప్పుడు దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని కొంతమంది ఏంటంటే లక్షల కోట్లు సంపాదిస్తున్నారనమాట. లక్షల కోట్లు సంపాదిస్తున్నారు. సో అది ఏంటి సోషల్ మీడియా ఉపయోగించి. సో ఆ విషయాన్ని ఈరోజు మీ ముందు ప్రస్తావించడానికి వచ్చాను. సో కాబట్టి ఇది మీరు డెఫినెట్గా ఈ వీడియో మొత్తం చూడండి. చూసి ఇది అవసరం అనుకుంటే, ఇది దీనివల్ల ఉపయోగం ఉంది అని మీకు తెలిస్తే, ఇది ఇన్ఫర్మేషన్ మిగిలిన వాళ్ళకి కూడా షేర్ చేయాలనుకుంటే డెఫినెట్గా షేర్ చేయండి, మర్చిపోద్ది, ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు దీన్ని మీరు ఎంతమందికి షేర్ చేస్తే మనం అంతమందిని సేవ్ చేసినట్టు. My dear friends, all of you, I'm suggesting you, requesting you. So ఇంకా అసలు విషయానికి వద్దాం. నా మీద ఇంతకుముందు ఒకసారి అటాక్ జరిగింది. అయితే మనం కొద్దిగా డిజిటల్ మార్కెటింగ్, సైబర్ లా వీటి మీద కొద్దిగా అవగాహన ఉంది కాబట్టి మనం ఏంటంటే మధ్యలో బ్రేక్ ఇచ్చేసాం. లేదంటే నేను లక్ష రెండు లక్షలు చదివించుకోవాల్సి వచ్చేది. అయితే ఈరోజు మా ఫ్రెండ్ కమ్ రిలేటివ్ ఏంటంటే ఒక ఆయన నాకు ఫోన్ చేసి సో సో అండ్ సో ఇలా జరిగింది, నన్ను లక్ష రూపాయలు ఇమ్మంటున్నాడు అని చెప్పేసి చెప్పగానే ఏంటి అని అడిగితే మొత్తం చెప్పాడు అనమాట. సో నేను మొత్తం డీటెయిల్గా చెప్పమన్నాను, మొహమాట పడొద్దని చెప్పేసి క్లియర్గా చెప్పమంటే మొత్తం చెప్పాడు. చెప్తే సో ఆ విషయాన్ని ఇప్పుడు నేను మీకు షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే సో ఇది ఈజీగా ట్రాప్ చేయడానికి ఛాన్స్ అనమాట అవతల వాళ్ళకి, ఎందుకంటే మన వీక్నెస్ని దృష్టిలో పెట్టుకొని. సో మనం ఆ ట్రాప్లో పడకుండా ఉండాలంటే నేను చెప్పిన జాగ్రత్త వినండి. సో ఇది మీకు ఉపయోగ ఉపయోగం అనిపిస్తే మాత్రం కంపల్సరీగా షేర్ చేయండి. చాలా చాలా మందిని చాలా మందిని మనం సేవ్ చేయాలి. So right, number one, so అందమైన అమ్మాయి, so it's a missile. So అటువంటి అందమైన అమ్మాయి ఫోటోతో ఒక ప్రొఫైల్ పిక్తోని ఒక ఫేస్బుక్ ఇన్విటేషన్ వస్తుంది మనకి. అది ఫస్ట్ స్టెప్ అనమాట. అయితే ఇక్కడ లాజిక్ ఏంటంటే ఇప్పుడు ఒక అనుష్క ఫోటోతో వచ్చింది అనుకోండి ఫ్రెండ్ రిక్వెస్ట్, మనం యాక్సెప్ట్ చేయం, ఎందుకంటే మనం తెలివైన కదా, తెలివైన వాళ్ళం. సో వెంటనే మన అమ్మో ఇది ఫేక్ అని చెప్పి మనకు అర్థమైపోతుంది. అందుకని వాడు ఏం చేస్తాడంటే అనుష్క కాకుండా, అంటే సెలబ్రిటీ ఫేసెస్ కాకుండా ఎవరో రెగ్యులర్ ఫేస్ అనమాట. సో బట్ చాలా బాగుంటుంది, సినిమా హీరోయిన్ కన్నా బాగుంటుంది. సో మనం ఏం చేస్తామంటే అక్కడ ఎడ్యుకేషన్ ఉంటుంది, మొత్తం జెన్యున్గానే కనిపిస్తుంది అనమాట ప్రొఫైల్, తర్వాత ఊరు పేరు అన్నీ ఉంటాయన్నమాట. సో మనకి వస్తుంది అనమాట రిక్వెస్ట్. సో మనం యాక్సెప్ట్ చేస్తాం. సో ఆ అమ్మాయికి మనలో ఏదో నచ్చి రిక్వెస్ట్ చేసింది కోసం అనుకుంటాం, లేదంటే నాతో ఫ్రెండ్షిప్ నచ్చి రిక్వెస్ట్ చేసింది అనుకుంటే మొత్తానికి యాక్సెప్ట్ చేస్తాం. So first step. So second step ఏంటంటే తన చాటింగ్ స్టార్ట్ చేస్తుంది మనం చేయకుండానే. సో మనం చేస్తాము అంటే నేనైతే మాత్రం నేను చేయలేదు, తను స్టార్ట్ చేయడంతో నేను చేయడం జరిగింది. ఇప్పుడు మా ఓడి సంగతి నాకు తెలియదు. సో మొత్తానికి ఏంటంటే ఎక్కడో దగ్గర చాటింగ్ స్టార్ట్ అవుతుంది. సో మనం చేయకపోతే తనే చాటింగ్ స్టార్ట్ చేస్తుంది. వన్ డే తర్వాత, టూ డేస్ తర్వాత చాటింగ్ స్టార్ట్ చేసినప్పుడు హాయ్ హలో, ఏం చేస్తుంటారు, ఎక్కడ ఉంటుంటారు, జాబ్ ఏంటి, అన్ని పిల్లలు ఏంటి, సో అన్ని విషయాలు అడుగుతూ ఉంటుంది అనమాట. అడుగుతున్న ప్రాసెస్లో మధ్యలో ఎక్కడో కొద్దిగా మన వీక్నెస్ని క్యాష్ చేసుకునే ప్రాసెస్లోని నాకు చాలా లోన్లీగా ఉన్నాను అనే మాటలు వస్తాయన్నమాట, ఇంచుమించుగా ఆ మీనింగ్ వచ్చేటట్టుగా. సో మనకి ఏంటంటే కొద్దిగా సిగ్నల్ ఇస్తున్నట్టుగా అనిపిస్తుంది. సో ఓకే అనుకుంటాం. ఈ లోపు ఏంటంటే జస్ట్ దాని కంటిన్యూషన్ ప్రాసెస్ మనం ఎందుకు వీడియో కాల్ చేసుకోకూడదు, వీడియో కాల్ చేసుకుందాం. సో అంటే మనకి ఏంటంటే అమ్మ జెన్యూన్, ఇంకా ఇందులో మనకు వన్ పర్సెంట్ డౌట్స్ ఉంటాయి అనమాట, జెన్యూనా ఒరిజినల్ అని చెప్పేసి. ఏదో అబ్బాయి చేసాడు కోసం అమ్మాయి ఫోటో పెట్టి అనుకుంటాం. సో వీడియో కాల్ అనగానే అంటే ఇంకా ఏముంది, క్లారిటీ వచ్చేసింది కదా మనకి, అవతల వాళ్ళు ఎవరో అర్థమైపోతుంది. సో వీడియో కాల్ వస్తుంది. వచ్చిన తర్వాత ఫేస్బుక్ వీడియో కాల్ అనమాట. వచ్చిన తర్వాత మనం ఇంకా తట్టుకోలేమన్నమాట. అంత అందంగా ఉన్న అమ్మాయి అక్కడ మన ముందు కూర్చొని జస్ట్ హాయ్ హలో చెప్తూ ఉంటుంది. కాకపోతే ఇక్కడ టెక్నిక్ ఏంటంటే ఆడియో కట్ అయి ఉంటుంది, ఓన్లీ వీడియో మాత్రమే ఉంటుంది అనమాట. సో అది మనం చూస్తే ఆడియో కట్ అయి ఉంది, మనం దాని గురించి పెద్దగా ఆలోచించాం. సో హాయ్ హలో అన్నట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది అనమాట. చూస్తే అసలు ఎగ్దాం అనమాట, ఇంకా హీరోయిన్ ఎందుకు పనికిరాదు అన్నట్టుగా ఉంటుంది అనమాట. సో వెంటనే మళ్ళీ వీడియో కాల్ కట్ అయిపోతుంది. సో ఇదేంటంటే first step chatting, first step Facebook profile friend request send చేయడము, రెండో రెండోది ఏంటంటే చాటింగ్, మూడోది ఏంటంటే వీడియో కాల్. ఆ వీడియో కాల్ అయిపోయిన తర్వాత మళ్ళీ కట్ అయిపోతుంది. కట్ అయిపోయిన తర్వాత జస్ట్ మళ్ళీ మెసేజ్ వస్తాయన్నమాట. సో ఇది నేను ఇలాగా ఏదో సంథింగ్ మాట్లాడుతున్నప్పుడు మనం కూడా ఇంకొద్దిగా ఇంట్రెస్ట్గా మాట్లాడే ఛాన్స్ ఉంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఏమవుతుందంటే ఒకసారి మళ్ళీ వీడియో కాల్ చేసుకుందాం అంట. సరే అంటాం. అయితే తను ఈసారి ఏం చెప్తుందంటే బాత్రూంలో వాష్రూమ్లో వీడియో కాల్ ప్లీజ్ అంటది. వాష్రూమ్ అనగానే maybe or may not be అక్కడ బ్రేక్ చాలామంది పడవచ్చు, బట్ పడలేని వాళ్ళ సంగతికి నేను చెప్తున్నాను అనమాట ఇన్స్ట్రక్షన్స్. అప్పుడు వెంటనే వాడు ఏంటంటే హుషారు పడిపోయి బాత్రూము అనేసరికి ఏంటంటే అమ్మో ఇదేదో బాగుంది మంచి సీన్స్ ఇస్తారు అనుకుని వాడు బాత్రూమ్కి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఆ వీడియో కాల్ అవతల నుండి వస్తుంది అనమాట. సో లేదంటే వీడియోనే చేయొచ్చు, ఫేస్బుక్ వీడియో కాల్ చేయగానే ఇక్కడ షాకింగ్ ఏంటంటే ఆ అమ్మాయి సేమ్ అమ్మాయి కంప్లీట్గా నాకు నేకెడ్గా ఉంటుంది అనమాట, కంప్లీట్గా నేకెడ్గా ఉంటుంది. సో అంటే ఏంటంటే ఇంకా we can't imagine, we can't expect అనమాట. సో అలాగా ఉండేసరికి యువతల వాడికి బుర్ర పాడైపోతుంది అనమాట. బుర్ర పాడైపోయి బాబు ఏంట్రా బాబు అనుకుంటే మళ్ళీ కట్ అవుతుంది, మళ్ళీ మెసేజ్ వస్తుంది, సో నువ్వు కూడా నేకెడ్ కావాలి. అర్థమైందా లాజిక్? మీరు కూడా నేకెడ్ కావాలని చెప్పేసి అక్కడ కొంతమంది బ్రేక్ పడిపోతారు. అంటే నిజంగా బాగా మెచ్యూరిటీ హై లెవెల్లో ఉన్న వాళ్ళైతే బ్రేక్ పడిపోద్ది. బట్ ఏంటంటే నైంటీ పర్సెంట్ పీపుల్ ఏంటంటే ప్రొసీడ్ అయిపోతారు అంతవరకు వెళ్ళిన తర్వాత. సో ఏముందిలే అని చెప్పేసి వాడు నేకెడ్గా అయిపోతాడు.
లేదంటే హాఫ్ నేకెడ్ అయిపోతాడు. అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ కాల్ చేస్తాడు. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆడియో మొత్తం బ్రేక్ అయి ఉంటుంది, ఆడియో ఉండదు అక్కడ. వాళ్ళు ఎందుకన్నది చెప్తాను నేను, ఆడియో ఎందుకు వాళ్ళు మెయింటైన్ చేయట్లేదు కూడా చెప్తాను నేను. సో మళ్ళీ కట్ అవుతుంది, మళ్ళీ సేమ్ అదే ఫుల్ నేకెడ్ బ్యూటిఫుల్ గర్ల్ అనమాట. సో యువతలు వీడు నేకెడ్గా ఉంటాడు. సో మనం మాట్లాడుతూ ఉంటాం, అవతల వాళ్ళు ఎక్స్ప్రెషన్సే కానీ మాటలు వినిపించవు మనకి, మనం మాట్లాడుతూ ఉంటాం అనమాట. సో ఇది అయిపోయిన తర్వాత ఒక నిమిషం ఎంతోసేపు అయిపోయిన తర్వాత వెంటనే కట్ అయిపోతుంది. కట్ అయిన రెండో నిమిషం నాడే మీకు ఇమీడియట్గా ఒక ఫేస్బుక్లోనే ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ వస్తుంది. ఆ వీడియో క్లిప్పింగ్ చూస్తే మీరు షాక్ అవుతారనమాట. ఆ వీడియో క్లిప్పింగ్ ఏంటంటే, సో తను నేకెడ్గా ఉన్నది, దాని కిందన ఏంటంటే మీరు నేకెడ్గా ఉండి మీరు తనతో మాట్లాడుతున్నది. సో రెండు, ఇది ఇది స్క్రీన్ అనుకుంటే ఇక్కడ తను నేకెడ్గా ఉన్నది, ఇక్కడ మీరు, సో మీరు ఏం మాట్లాడుతున్నారు, మీరు నేకెడ్గా ఉండి మాట్లాడడం, ఇది ఒక వీడియో మీ దగ్గరికి వస్తుంది అనమాట. అది చూసిన వెంటనే షాక్ అనమాట. సో ఇమీడియట్గా టార్చర్ స్టార్ట్ అవుతుంది. టార్చర్ ఎలా స్టార్ట్ అవుద్ది? సో ఈ విషయాన్ని మీ అందరికీ షేర్ చేస్తున్నాను, ఇంకా డబ్బుల గురించి అడగడం ఉండదు. ఈ విషయాన్ని నేను షేర్ చేస్తున్నాను అని చెప్పేసి మన ఫ్రెండ్స్కి ముగ్గురు నలుగురికి షేర్ చేయడం చేస్తూ చేస్తూ వెళ్ళిపోతూ ఉంటారనమాట. మీకు ఆ స్క్రీన్ షాట్లు కూడా పెడుతూ ఉంటారు, ఇదిగో మీ ఫ్రెండ్కి చేశాను, ఇదిగో మీ సిస్టర్కి చేశాను, ఇదిగో మీకు ఇది చేశాను అని చెప్పి షేర్ చేస్తుంటే మనకి టెన్షన్ పడిపోద్ది. ఎందుకంటే మనం ఎంతకాలం నుండి జెన్యున్గా ఉండడానికి ఇష్టపడుతున్న ప్రాసెస్లోని, అంటే ఎటువంటి వాడైనా సరే చెడ్డగా ఎస్టాబ్లిష్ అవ్వడానికి ఇష్టపెట్టుకోడు. అందుకని ఏంటంటే జస్ట్ చాలా మనం ఇబ్బంది పడుతూ ఉంటాం అనమాట. సో అప్పుడు బ్లాక్మెయిలింగ్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో అర్థమైందా మీకు ఈ గేమ్? సో ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటంటే ఇందులో మనం ఓవర్గా గిల్టీ ఫీల్ అవ్వాల్సిన పని లేదు. ఎందుకంటే అందమైన అమ్మాయి పిలుపుని కాదని వాళ్ళు ఎవరు ఉండరు, నైంటీ పర్సెంట్ ఉండరు. సో కాబట్టి సో అది మన వీక్నెస్, అది వాళ్ళకి బిజినెస్. సో చాలా జాగ్రత్తగా నడుపుతారండి. సో కాబట్టి దయ్యుంచి జస్ట్ మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎవరైనా సరే ఒక ఒక సెలబ్రిటీ ప్రొఫైల్ అయినా లేదంటే నాన్ సెలబ్రిటీ ప్రొఫైల్ అయినా మనకి ఫ్రెండ్ రిక్వెస్ట్ వచ్చినప్పుడు మీరు యాక్సెప్ట్ చేయొద్దు. That is number one. Accept చేసినా సరే చాట్ చేయొద్దు. నెంబర్ టూ, చాట్ చేసినా సరే వీడియో చాట్ చేయొద్దు. నెంబర్ త్రీ, వీడియో చాట్ చేసినా సరే వాష్రూమ్ కైండ్ ఆఫ్ చాట్ చేయొద్దు. Number four. So ఈ నాలుగు జరిగిపోయినాయి అనుకోండి, ఇంకేం లేదు, క్లోజ్. సో మీకు ఆ వీడియో అంటే పొద్దున్న లేస్తే మీ అందరూ ఎవరితోనైతే ఉంటారో వాళ్ళందరికీ ఆ వీడియో వెళ్తుందంటే మీరు ఏం చేస్తారండి? ఏం చేస్తారు? డెఫినెట్గా వాడికి మన పిల్లకి వాడి చేతికి ఇవ్వాల్సిందే. ఎందుకంటే మనం ద బెస్ట్గా ఉండాలని తాపత్రయపడతాం, మంచిగా ఉండాలని. సో ఈ ప్రాసెస్లో ఏంటంటే మనం యాక్సెప్ట్ చేయము. వాడు అడిగినంత ఒక లక్ష అడిగితే యాభై వేలకు బేర వాడతాం, యాభై వేలు అడిగితే పాతిక వేలకు బేర వాడతాం. సో మొత్తానికి అయితే మనం ఇవ్వాల్సి వస్తుంది అనమాట. సో ఇది చిన్న విషయం కాదండి, ఇది మీరు ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయాలి ప్లీజ్. సో డెఫినెట్గా మొత్తం మన ఎస్పెషల్లీ Telugu స్టేట్స్లో మాత్రము అందరికీ తెలియాలి ఈ విషయాన్ని. చాలామంది చాలామంది దొరికిపోతున్నారు, ఎవరు బయటికి రావటం లేదు, ఎవరు బయటికి రావటం లేదు. నేను చెప్తున్నాను ఇప్పుడు, ఎవరు బయటికి రావటం లేదు.
సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక్క డాక్టర్ ఉన్నాడు అనుకోండి, చాలా అఫీషియల్ డాక్టర్, ఆయన చాలా మంచి పేరు ఉంది. ఆ డాక్టర్కి ఇదే ప్రాసెస్ జరిగిందండి. ఆ డాక్టర్కి అదే ప్రాసెస్ జరిగిన తర్వాత సో వాడు లక్ష రూపాయలు అడిగాడు అవతల వాడు. వీడు ఇస్తాడా, నీకు నచ్చినట్టు చేసుకో అంటాడా? ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు. కంప్లైంట్ కూడా ఇవ్వడు. ఎందుకు ఇవ్వడంటే కంప్లైంట్ ఇచ్చే లోపు సో ఈడి వీడియో నేకెడ్ వీడియో, ఆ అమ్మాయి నేకెడ్ వీడియో మిక్స్ అయిన చాట్ వీడియో, సో అది వాళ్ళ బంధువులకి వాళ్ళ అక్క చెల్లెలకి అన్నదమ్ములకి షేర్ అయిపోతే వీడి పరువు కాస్త పోతుంది కదా. సో అందుకని ఎటువంటి పరిస్థితుల్లో ఒప్పుకోడు, అమౌంట్ ఇస్తాడు. ఇచ్చిన తర్వాత కూడా జాగ్రత్తగా ఉంటాడు అక్కడ నుండి. బట్ ఏంటంటే ఎవరికి చెప్పడు, వాళ్ళ భార్యకి కూడా చెప్పడు, ఎవరికి చెప్పడు. సో అలాగా చాలామంది దొరికిపోయి ఉన్న వాళ్ళు ఉన్నారు. సో కాబట్టి అది వాళ్ళకి అడ్వాంటేజ్. కంప్లైంట్ కూడా చేయం. ఒకవేళ కంప్లైంట్ చేస్తే అసలు మ్యాటర్ చెప్పాల్సి వస్తుంది. అసలు మ్యాటర్ చెప్పినప్పుడు డెఫినెట్గా కొంత మన గురించి లీక్ అవుతుంది. మనకు అలా లీక్ అవ్వడం మనకి ఇష్టం ఉండదు, ఎందుకంటే మనం చాలా గిల్ట్ ఫీల్ అవుతాం. సో అదే చెప్తున్నాను నేను. సో ఈ ప్రాసెస్లో ఎక్కడైనా సరే మీరు బ్రేక్ పెడితే పర్వాలేదు, బ్రేక్ పెట్టకపోతే మీరు దొరికిపోయినట్టే, మీరు చాలా అమౌంట్ చదివించుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే వాళ్ళ తెలివితేటలు కూడా ఎలా ఉంటాయంటే, ఇప్పుడు ఒక ఒక మంచి యంగ్ కుర్రోడు ఉన్నాడు అనుకోండి, ఆ కుర్రోడు మీద చేయరు అంటే చేసిన గ్యారంటీ ఇన్కమ్ వస్తుందనే వీళ్ళకి గ్యారంటీ ఉండదు, ఎందుకంటే వాడికి పాకెట్ మనీకే ఉండదు అన్న ఫీల్ అవుతారనమాట. ఏం చేస్తారంటే వెల్ ఎస్టాబ్లిష్డ్ పీపుల్ అనమాట. అంటే మిడిల్ ఏజ్డ్, ఒక ఇప్పుడు IT కంపెనీలో జాబ్ చేస్తున్నాడు, సాఫ్ట్వేర్. సో చాలా మంచోడని అందరూ ఫీల్ అవుతుంటారు. వాడికి నెలకు లక్ష రూపాయలు జీతం. సో వాడితోని ఏం చేస్తారంటే కమ్యూనికేషన్ స్టార్ట్ చేస్తారనమాట. లేదంటే సొసైటీలో మంచి పేరు ఉన్న వాళ్ళు ఎంచుకుంటారు. ఇది ఇంకా దారుణంగా ఉంటుంది. మంచి పేరు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా భీమవరం అనే ఊరు ఉందనుకోండి, భీమవరంలో మంచి పేరు ఉన్న పర్సన్స్ పది మందిని తీసుకుంటారు. ఆ పది మందికి కూడా ఇది స్టార్ట్ చేశారనుకోండి, పది మందిలో ఒకరు కాదు ముగ్గురు నలుగురు పడిపోతారు నిజంగానే, ఎంత మంచి పేరు ఉన్నప్పటికీ కూడా. సో ఆ ముగ్గురు నలుగురు పడిపోయారంటే వాళ్ళు ఇంతకాలం సంపాదించుకున్న పేరు అంతా పాడు చేసుకుంటారా? ఎవడు పాడు చేసుకోడు, ఎవడు పాడు చేసుకోడు. అయ్యో అయిపోయింది ఏదో అయిపోయింది, ఇక ఫ్యూచర్లో మళ్ళీ ఇలాంటి ప్రాబ్లం జరగకుండా జాగ్రత్త పడతానని చెప్పేసి యాభై లక్ష రెండు లక్షలు మూడు లక్షలు అవతల వాళ్ళు డిమాండ్ని బట్టి వీడు ఇచ్చేసుకుంటూ వెళ్ళిపోతాడు అనమాట. So my dear friends, so my sincere request is చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సోషల్ మీడియా వల్ల పడి దొరికిపోతున్నారు, మోసపోతున్నారు అని మనం వెంటనే ఉన్నాము, అయినా అదే జరుగుతుంది. కారణం ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన గిల్టీ ఫ్యాక్టర్ ఒకటి, మన వీక్నెస్ ఫ్యాక్టర్ ఒకటి, ఈ రెండింటిని బేస్ చేసుకుని అవతల క్యాష్ చేసుకుంటున్నారు. సో కాబట్టి మీరు డెఫినెట్గా ఆ నాలుగు పాయింట్లు గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఆ నాలుగు పాయింట్లు చెప్తున్నాను. అందమైన అమ్మాయి ప్రొఫైల్ పిక్తో మీకు ఏమైనా కనెక్షన్ రిక్వెస్ట్ వస్తే యాక్సెప్ట్ చేయకండి, మీకు తెలిస్తేనే యాక్సెప్ట్ చేయండి. నెంబర్ టూ ఏంటంటే యాక్సెప్ట్ చేసినా సరే చాటింగ్ చేయకండి, చాటింగ్ చేసినా సరే వీడియో కాల్ చేయకండి, వీడియో కాల్ చేసినా సరే వాష్రూమ్ కాల్ చేయకండి. సో ఇందులో మీరు బ్రేక్ కానీ ఇవ్వకపోతే మాత్రం డెఫినెట్గా సో మీరు కక్కలేరు, మింగలేరు, అమౌంట్ మాత్రం వదిలిపోతుంది. ఇది నేను చెప్పాలనుకుంటున్నాను, చెప్పాను. Friends, share as much as possible. Thank you very much. All the best.
ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు తొమ్మిది నిమిషాల పాటు తొమ్మిది న్యూస్ పేపర్స్ నుండి Rapid nine News.